మీడియా మిత్రులకందరికీ నమస్కారం. నిన్నటి దినం ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కొన్ని వార్తలు వీకోట ఉప మార్కెట్ గురించి రావడం జరిగింది. మార్కెట్ అసోసియేషన్ కావచ్చు, లేదంటే మార్కెట్లో ఉన్నటువంటి ఓనర్స్ కావచ్చు, ట్రేడర్స్ కావచ్చు, సిండికేట్ అయ్యి రైతులను కుమ్మక్కై మోసం చేస్తారనే విషయం నిన్న కొన్ని పేపర్లు రావడం జరిగింది. దానికి సంబంధించి ఉన్నటువంటి సుమారు డెబ్బై నుండి డెబ్బై ఐదు మంది ఓనర్లు అందరూ కూడా కలవడం, ఈరోజు మా ఈ మార్కెట్ సెక్రటరీ గారు కూడా పిలిపించి ఇక్కడ ఎలాంటి సిండికేట్ కానీ, ఎలాంటి మోసం కానీ, ఎలాంటి దాపరికం కానీ చేయట్లేదని చెప్పేసి మేము సెక్రటరీ గారి ముందర చెప్పడం జరిగింది. అలాగే ఈ విషయం నిన్న మీరు పెట్టినటువంటి ప్రింట్ మీడియా వాళ్ళు పెట్టినటువంటి విషయం అయితే ఏ రైతులైనా సరే ఈరోజు ఈ మార్కెట్లో సుమారు డెబ్బై ఐదు మండీలు ఉన్నటువంటి సందర్భంగా డెబ్బై ఐదు మండీలకు మించి పైన ఏ మండి పైన అయినా సరే రైతులు వచ్చి పలానా మండీలో మేము సరికేసాము, మాకు న్యాయమైన రేట్ వేయలేదు, లేదంటే డబ్బులు దొంగిలించారు, మాకు డబ్బులు ఇవ్వట్లేదు సకాలంలో అని చెప్పేసి ఏదైనా రిపోర్ట్ చేస్తే మాత్రము తక్షణమే సెక్రటరీ గారు ఆ మండి పైన యాక్షన్ తీసుకోవచ్చు, లేదంటే ఆ లైసెన్స్ రద్దు చేయొచ్చు అని చెప్పేసి మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. తప్ప కొంతమంది మండి ఓనర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ పరంగా, లేదంటే కొంతమంది లైసెన్స్ లేనిటువంటి వాళ్ళు వీకోట మార్కెట్లో వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ పరంగా తీసుకొని ఈరోజు మీరు ప్రింట్ మీడియాలో ఇలాంటి వార్తలు వేయడం చాలా బాధాకరం అనిపించింది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరూ కూడా, అందరూ మాకు అన్నదమ్ముల మాదిరే ఉంటాం. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా దయచేసి నిజ నిజాలు తెలుసుకొని రేపటి నుండి ఇలాంటి వార్తలు రాస్తే కూడా బాగుండని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇన్ కేస్ ఈ విషయంలో మేము మాట్లాడిన విషయంలో మేము ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియాకి బాధ అనిపించింటే మమ్మల్ని క్షమించాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి మేము నిర్ణయం తీసుకునే మొత్తమును మన సెక్రటరీ గారికి తెలిసిందే, దానిపైన సెక్రటరీ గారు కూడా వివరించడం జరుగుతుంది. అలాగే మా ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి సీనియర్స్ ఓనర్స్ సుమారు ముప్పై ముప్పై ఐదేళ్ళ నుండి మార్కెట్లో మార్కెట్ పరంగా ఎలాంటి అవగాహన ఉంది, ఏముంది, ఎలా చేస్తున్నాము, రైతులకి మేలు జరుగుతుందా, అన్యాయం జరుగుతున్న విషయాలపైన కూడా కొంతమంది మా ఓనర్ అసోసియేషన్ తరపున కొంతమంది ఓనర్లు మాట్లాడాల్సిందిగా నేను కోరుచున్నాను.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. ఈరోజు మీరు పేపర్లో వేసిన విషయము మార్నింగ్ చూస్తానే చాలా బాధ అయింది. ఎప్పుడు కానీ మార్కెట్లో రైతులకు మోసం చేసింది కానీ, మేము మేము యామారిచ్చింది కానీ, డబ్బులు లేకుండా పోయింది కానీ ఏం లేదు. దానికోసం చాలా బాధ అయ్యి ఈరోజు మీరు సమావేశం ఏర్పడి ఇక్కడ దాని క్లారిటీ మీకు ఇచ్చాము. మేము ఇక్కడ అందరూ అన్నదమ్ములుగా వ్యాపారం చేసుకుంటామని మీకు చెప్తా ఉన్నాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చేసుకుంటాము. ఇంక దీని తదుపరి కూడా ఎప్పుడు కూడా మీ వరకు ఏ ప్రాబ్లం రాకూడదు. మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరూ కలిసి కట్టుకుంటాం.
ఇప్పుడు వాళ్ళని మీరు బైకాట్ చేసినారని వాళ్ళ అభిప్రాయంనా?
మేము ఎప్పుడు బైకాట్ చేయలేదు. మేము ఎప్పుడు బైకాట్ వాళ్ళు చేయలేదు చేయలేదు మేము ఎప్పుడు బైకాట్ చేయలేదు.
జరిగిపోయింది, ఇప్పుడు ఏం లేదు, అందరూ కలిసే ఉన్నారు.
ఎవరిని బైకాట్ చేయలేదు.
ఉండు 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 మాట్లాడు మనం
మేము ఎప్పుడు బైకాట్ చేయలేదు.
నువ్వు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతావు నాకు?
మేము ఎప్పుడు వ్యాపారం చేయొద్దని కానీ, వాళ్ళ మండీలు పై కానీ, వాళ్ళ నేమ్ కానీ చేయని మేము ఎప్పుడు నిర్ణయం తీసుకోలేదు.
ఏయ్.
మేము కూడా పిలిపించినది కూడా.
ఇంకోటి ఇంకొక విషయం ఏమంటే ఆ ట్రాన్స్పోర్ట్ మూలంగా వెహికల్స్ ఎవరు మండీలు ఎవరు ఉండొచ్చు, లేకుండా ట్రాన్స్పోర్ట్ మాకు సంబంధం లేదు. అది ఎవరన్నా బయట ఇంకో చేసుకుని పోతారు, ఎవరన్నా వేసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు మనకి సంబంధం లేదు విషయం. అది ఇంకా సారు ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడుకోవచ్చు.
పూర్వోళ్ళే, పక్క పక్క పల్లెళ్ళు అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు, ఇక్కడ పెద్ద వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులు అనేది ఆ విభేదాలు అనేది ఏం లేదు. పెద్ద వ్యాపారస్తులకి చెప్పడం అంటే సీనియర్ సీనియర్ వ్యాపారస్తుల్ని పెద్ద వ్యాపారస్తులు అంటూ ఉన్నారు, కొత్తగా చేరిన వాళ్ళని చిన్న వ్యాపారస్తులు అంటూ ఉన్నారు. అంతే కదా, పెద్ద వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులు అంటే వాళ్ళకి చెప్పడం జరిగింది, వీళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మీ సమక్షంలోనే అందరూ వచ్చింది, మేము మాకు ఏం విభేదాలు ఏం లేదు సార్, మేము హ్యాపీగా చేసుకుంటాము, ఈ మా వీకోట మార్కెట్ యార్డ్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి మీ సమక్షంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇంక మీటర్ రిపీట్ ఏం కాకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే కొంతమంది చెప్పిన రైతుల్ని బేస్ చేసుకునేసి మేము వ్యాపారస్తులతో పిలిపించి ఒక మీటింగ్ పెట్టుకునేసి మేము మాట్లాడతాము, అదే రైతులను రమ్మంటాము, మేము మాట్లాడుకుంటాం, మాట్లాడి అటువంటిది ఏదన్నా కానీ ఉందంటే పరిష్కరించుకుంటాం. ఓకేనా?
అట్లే చేయండి సార్.
ఈ వీకోట మార్కెట్ యార్డ్ని దయచేసి ఈ వీకోట మార్కెట్ యార్డ్ని వచ్చింది ముందుకు తీసుకుని పోయే బాధ్యత అనేది ఏంటంటే ఒక రైతు కాదు, వందల్లో ఉంటారు రైతులు.
అదే మాదిరి చేయండి సార్. ఉమ్.
ఏమి వాళ్ళ వాళ్ళు నమ్ముకునేసి మార్కెట్ యార్డ్ ఉంది, ఆ మార్కెట్ యార్డ్ నమ్ముకునేసి వ్యాపారస్తులు మీరు ఉన్నారు. అందరూ కరెక్ట్గా ఉంటేనే సమపాలలో పరిగెత్తేదాన్ని, ముందుకు పోయేదాన్ని.
వ్యవస్థ జరుగుతుంది, వ్యవస్థ పోతుంది.
ఏమి మరి అట్టగాని లేకుండా కానీ పోయేదారంటే లేనిపోని సమస్య అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి దానంతా క్రియేట్ చేసుకోకుండా దీన్ని ఇదికే ఏమంటే ఈ న్యూస్ బయట కానీ డిఫరెంట్గా స్ప్రెడ్ అయింది అంటే అది రకరకాలుగా పోతా ఉంటుంది, ముగింపు అనేది ఉంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని ఇప్పుడు వీళ్ళు మా ఆటం ఇప్పుడు పెద్ద వ్యాపారస్తులు అనేవారంటే సీనియర్ వ్యాపారస్తులు, అసోసియేషన్ వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు, అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చింది మాకు అటువంటి విభేదాలు ఏం లేదు సార్, అటువంటిది ఏమంటే మేమే మాట్లాడుకొని పరిష్కరించుకుంటాము, ఇంక మీదట ఎక్కడ కానీ బయట స్ప్రెడ్ కాకుండా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అని వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని వదిలేసి మనం మార్కెట్ ముందుకు తీసుకుపోయి రైతులకి మనము సర్వీస్ చేసుకుని న్యాయం చేసుకునే విధంగా మనం ముందుకు పోతాం. ఓకేనా? నమస్తే. జరుగుతున్న పరిణామాలను బట్టి పేపర్లో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ రకరకాలైనటువంటి న్యూస్లు ఇట్లాంటివన్నీ వస్తాయి. దాన్ని అన్ని పరిగణలోకి తీసుకునేసి మా ఉన్నతాధికారులు మాట్లాడడం జరిగింది. రాత్రి ఎమ్మెల్యే గారు వచ్చి నా ఎక్స్ చైర్మన్ రామచంద్ర నాయుడు గారు కూడా ఫోన్ చేసి ఏం జరుగుతుంది.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.